Hi friends, cinema ఇండస్ట్రీలో ఎప్పుడు ఏమైనా జరగొచ్చు అనేదానికి మరో బిగ్ ఎగ్జాంపుల్గా మారిపోయింది అందాల ముద్దుగుమ్మ యంగ్ హీరోయిన్ కృతి శెట్టి. ఈ బ్యూటీ గురించి ఎంత చెప్పుకున్న తక్కువే. మొదటి సినిమాతోనే సూపర్ డూపర్ హిట్ తన ఖాతాలో వేసుకున్న ఈ బ్యూటీ ఆ తర్వాత మాత్రం అలాంటి హిట్ తన ఖాతాలో వేసుకోలేకపోయింది. రీజన్ ఏంటో తెలియదు కానీ తెలుగులో ఆమె నటించిన ప్రతి సినిమా కూడా ఫ్లాప్ అవ్వడం ఆమె కెరియర్కు బిగ్ మైనస్గా మారిపోయింది. కృతిశెట్టి ఇప్పుడు కోలీవుడ్లో పలు సినిమాలో నటిస్తూ బిజీగా ఉంది. టాలీవుడ్లో ఒక్కటంటే ఒక్క సినిమాలో కూడా నటించడం లేదు. నిజంగా అది ఆమెకి బిగ్ రీ మార్క్ అనే చెప్పాలి. అయితే ఎవరూ ఊహించని విధంగా కృతి శెట్టి బాలీవుడ్ ఇండస్ట్రీలో ఆఫర్ అందుకోవడం సంచలనంగా మారింది. అది కూడా ఒక ఐటెం సాంగ్లో చిందులు వేయబోతుంది అన్న వార్త ప్రచారంలోకి రావడంతో కృతిశెట్టి పేరు ఇండస్ట్రీలో హాట్ హాట్ ట్రెండ్ అవుతుంది. రీసెంట్గానే శ్రీలీల పుష్ప రెండు సినిమాలో స్పెషల్ సాంగ్లో నటించి మెప్పించింది. అయితే ఆమెకు ఈ సినిమాలోని పాట పెద్దగా అవకాశాలు తెచ్చిపెట్టలేకపోయింది. అయితే కృతిశెట్టి ఇలాంటి మూమెంట్లోనే ఈ నిర్ణయం తీసుకోవడం సంచలనంగా మారింది. బాలీవుడ్ ఇండస్ట్రీలో స్పెషల్ సాంగ్లో చిందులు వేయబోతుంది ఈ అందాల బ్యూటిఫుల్ హీరోయిన్ కృతి శెట్టి అంటూ ఓ న్యూస్ బాగా ట్రెండ్ అవుతుంది. కృతి శెట్టి ఐటెం సాంగ్లో నటిస్తే ఖచ్చితంగా ఆమె కెరీర్ ధమాల్ అంటూ పడిపోతుంది. ఆ విషయానికి అందరికీ తెలుసు. మరి అన్ని తెలిసిన కృతి శెట్టి ఎలా ఓకే చేసింది అనేది అర్థం కావడం లేదు అంటున్నారు ఫ్యాన్స్. చూద్దాం మరి ఏం జరుగుతుందో. ఇది నిజంగా ఫ్యాన్స్కి ఊహించని షాక్ అంటున్నారు జనాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.